Welcome to Star9 News.
Tirupati జిల్లా కోట మండలం కోట గ్రామంలో గ్రామ దేవత శ్రీ కోటమ్మ తల్లి ఆలయంలో శుక్రవారం అమ్మవారికి ఆలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేకం, భజన కార్యక్రమాలు నిర్వహించారు. పిలిస్తే పలికే తల్లిగా, వరాలిచ్చే అమ్మవారుగా భక్తులు కొలుస్తుంటారు. నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు మాజీ చైర్మన్, ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు ఉభయకర్తలుగా భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి, అల్లం రమణయ్య, ఆవుల సుబ్బయ్య, దువ్వూరు శ్రీనివాసులు రెడ్డి, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
దేవతాయ నమః. ఓం నమో భగవతి వైష్ణవ దుర్గాదేవాయ నమః. ఓం నమో భగవతి మాతమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి గంగమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవాన్ భవానీ శంకర్ స్వామికి జయ. గోవింద. కోట పట్టణంలో వెలసినటువంటి మన కోటమ్మ తల్లి, వరాల తల్లి, అందరినీ ఆదరిస్తూ నేనున్నాను మీకు, ధైర్యంగా ఉండండి అని బుధం తడుతూ అందరినీ ఎంతో ఉత్తేజపరుస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. మన కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం మన కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు మన చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు కొన్ని వందల మంది అన్నప్రసాదం వినియోగించుకున్నారు. కావున చైర్మన్ గారు కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ.
ఓం నమో భగవతి వైష్ణవ దుర్గాదేవాయ నమః. సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. కోట పట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి కోట.